జై సద్గురు మహారాజుకు. ఇంతవరకు నాకు సహచర్యుడు, గురుతుల్యుడు కూడా, నాకన్నా పెద్దవాడు కదా. నేను ఒకప్పుడు ఆయన గురువుగానే భావించిన గురుతుల్యుడు, మంచి మనస్సు గల వ్యక్తి, ఆశ్రమానికి ఎంతో సేవ చేసినాడు. శ్రీ వ్యాసాశ్రమంలో కొన్ని సంవత్సరాలుగా గురువుల దగ్గర సేవలు చేసి ఆ గురు సాంగత్యములో మెలిగిన వ్యక్తి, ఆచార వ్యవహారాల్లో కానీ క్రమశిక్షణలో కానీ మెలిగినవాడు రామచంద్రారెడ్డి స్వాముల వారు. మరి మంటపంపల్లె నందలూరు యువతలో వస్తుంది, ఒంటిమిట్టకు నందలూరుకు మధ్యలో మంటపంపల్లె అని వస్తుంది. ఈయన గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నాకు పరిచయం, అప్పుడప్పుడు కలుస్తున్నాము. గండిలో ప్రేమానంద స్వామి కాడ కూడా మనం పోయినాం ఒకరోజు. ఆ కొండలో మనం ఫోటోలు తీసుకున్నాం ఇద్దరం, ఫోటో ఉంటుంది.
ఉండదు ఫోటో సెల్లు ఉండదు.
అట్లా మాకు పరిచయము.
చూపిస్తాను.
అంటే ఎంతో మంది దగ్గర తిరిగి పరిచయం చేసుకొని ఎన్నో ఆశ్రమాలు తిరిగి ఎంతోమంది గురువులను ఆశ్రయిస్తే కానీ ఈ బ్రహ్మ విద్య మనకు అబ్బదు. కాబట్టి భగవంతుడు విశ్వవ్యాప్తమై ఉన్నాడు. భగవంతుడు వేరు, నేను వేరు అనే సిద్ధాంతమే ద్వైత సిద్ధాంతం. ఈ ప్రపంచంలో నూటికి తొంభై తొమ్మిది శాతం ఉండేది ద్వైతమే. అంతా ద్వైతమే. ఆశ్రమాలన్నీ ద్వైతానికి కట్టించినాయి. భగవంతుని ఒకరిని ముందర పెట్టుకొని ఆ దేవునికి సేవ చేస్తూ, పూజలు చేస్తూ, అష్టోత్తర శతనామావళి చేస్తూ, మరి వారికి అనేక రకాలైనటువంటి కాంకర్యాలు అంటే సేవలు, సుప్రభాత సేవని, తర్వాత హోమాలు, రకరకాల సేవలు చేసుకుంటూ, అభిషేకాలు చేసుకుంటూ, ఈ విధంగా అనుష్ఠానాలు చేసుకుంటూ ఆ దైవం మనల్ని కాపాడాలనే భావంతో చేసే ప్రక్రియ అంతా దేవుడు నాకన్నా వేరుగా ఉన్నాడు అని చెప్పే ద్వైత సిద్ధాంతం శ్రీ మధ్వాచార్యులు పరంపరగా వచ్చింది ఇది మనకు.
ఉమ్. హోమాల సేవ.
తర్వాత శంకర ప్రభువులు అంటే ఈ శంకర ప్రభువులు అని ఆయన శంకరాచార్యులు అద్వైతాన్ని స్థాపించినాడు. అయ్యా భగవంతుడు వేరుగా లేడు, నీవే దేవుడు అనేటువంటి చతుర్వేద మహావాక్యాలను తీసుకొని అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి అనేటువంటి ఈ నాలుగు వాక్యాల ఆధారముతో రెండో వస్తువు ప్రపంచములో లేదు, సర్వం కలివిదం బ్రహ్మస్వరూపమే, అంతా భగవంతుని స్వరూపమే, రెండో వస్తువు లేనే లేదు అని ఒక సిద్ధాంతం చేసినాడు శంకరాచార్యుల వారు. అయితే మనిషిగా మనము అనేక కష్టాలు బాధలు పడుతూ ఎన్నో సంకల్పాలు ఎన్నో సంకల్పాలు రాముడని కొంత కొంతకాలము కృష్ణుడు ఇప్పుడు ఆయన చెప్పాడు, ముందు నా దేవుడు రాముడు, తర్వాత మధ్యలో మారినాడు, శివుడు వచ్చినాడు, మళ్ళీ మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, మా పెద్దలంతా వెంకటేశ్వర స్వామికి మొక్కినారు అని చెప్తున్నాడు.
వచ్చినాడండి.
ఇట్లా మన సంకల్పానుసారంగా ఎంతోమంది దేవుళ్ళు మనకు తారసపడ్డారు. మనం ఆ దేవుళ్ళని పూజించినాము, సేవించినాము, బోడిగుండ్లు చేసుకున్నాము, ఒక్కబొద్దులు ఉన్నాము, వ్రతాలు చేసినాము, మరి దాన ధర్మాలు చేసినాము, యజ్ఞాలు చేసినాము, ఇవిలా ఎన్నో చేసినాము జీవితంలో. ఇవన్నీ మనకు అనుభవం. ఎన్ని చేసినప్పటికీ ఏది చేసినప్పటికీ చిట్ట చివరికి మళ్ళీ అన్నీ చేసి ఆ భగవంతుని దయ కావాలా మనకు. అన్నీ చేస్తాము, దేవుని దయ లేనిది మనం శివుడాజ్ఞ లేనిది సీమైనా కుట్టదు అని చెప్పుకుంటున్నాము. ఊయి శివుడు, ఎవరా శివుడు? జటాజుటాలు పెంచుకొని ఈబూది ఒళ్ళుకు రాసుకొని మరి పులి చర్మాలు కట్టుకొని పాములను మెల్లో వేసుకొని త్రిశూలం పట్టుకొని డమరుకము చేత పట్టుకొని శ్మశానంలో తిరిగేవాడా శివుడు?
అంతే కదా.
యా శ్మశానంలో కాశీలో ఉన్నాడా? రామేశ్వరంలో ఏ శ్మశానంలో ఉన్నాడా శివుడు?
ప్రపంచమంతా శ్మశానాలే ఉన్నాయి.
అన్ని శ్మశానం, ఊరూరులో శ్మశానం ఉంది. ఎక్కడున్నాడు ఈ శివుడు?
కడే
అవునా కదా? కైలాసంలో ఉన్నాడని కొంతమంది,
కైలాసంలో ఉండాలి కొంతమంది,
కాశీలో ఉండాలి.
ఇలాగా ఎంతో మంది కాశీలో ఉన్నాడని శివుడని కొంతమంది, కాశీ విశ్వేశ్వరుడని, కాళహస్తిలో ఉన్నాడని, ఇలా ఇక్కడ
కొంతమంది
మల్లికార్జున.
మన రమణ స్వాముల వారు
రామేశ్వరం, అరుణాచలం ఉండాలి కొంతమంది.
ఇది ఈయన అరుణాచలంలో అరుచల అరుణాచలేశ్వరుడని కొంతమంది, ఇలా అన్ని రకాలుగా శివుణ్ణి ఉన్నాడని మనం పెట్టుకొని కొలుస్తున్నాము.
కులాలు తెల్లవాళ్ళు
మరి శివుడు అంటే సర్వాంతర్యామి అని చెప్తున్నారు. మళ్ళీ మనకు ముగ్గురు దేవతలను పెట్టారు కాయలి. ఒకరు బ్రహ్మ, ఆయన మొత్తం సృష్టి చేస్తాడని, రెండో వ్యక్తి విష్ణు అని ఆయన పరిపాలన చేస్తాడని, మూడో వ్యక్తి శివుడని ఆయన లయం చేస్తాడని, ఇట్లా దేవతలను పెట్టి ఎన్నో రకాలుగా మనల్ని అనేక శ్రమలు పెట్టారు శాస్త్రాలన్నీ కూడా. గురువులు శాస్త్రాలు మనకు అనేక శ్రమలు పెట్టినాయి. ఇప్పటికీ నూటికి తొంభై తొమ్మిది మందికి దేవుడు ఎవరో తెలియడంలే. వెతుకులాడుతానే ఉండారు, తిరుగుతానే ఉండారు, క్షేత్రాలకు పోతున్నారు, తీర్థాలకు పోతున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు దేవుడి కోసం. ఎక్కడ తృప్తి పడ తృప్తి పడుతున్నాడు. ఈ దేవుడు నాకు నమ్మకం అనుకునేవాడు ఆడ ఆగిపోతున్నాడు, ఇంకొక దేవుడు నమ్మకం ఇంకొకడు ఆగిపోతున్నాడు.
నిలకడ లేకుండా
ఇలా అనేక రకాలుగా చపలత్వము కలిగింది దైవుని వలన. అయితే ఎవరు ఆ దేవుడు, ఎక్కడున్నాడు అని ప్రశ్న వేసుకుంటే, మరి అహం బ్రహ్మస్మని వేదం చెప్పింది, నేనేరా, నరుడే నారాయణుడు, దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతనః, ఈ దేహమే దేవాలయము, ఇందులో ఉండే జీవుడే దేవుడు అని సెలవిచ్చినారు. ఇంకా ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే, మనిషి దేనికోసమైతే ప్రయత్నం చేస్తున్నాడో దాన్ని పొందలేకున్నాడు. అవునా కదా? ఎవరైతే నీకు తోడు నీడగా ఉంటారో పుట్టింది మొదలు సత్యంత వరకు నీకు తోడుగా ఉండేది ఎవరు?
దేవుడు శ్వాస.
దేవుణ్ణి నువ్వు చూసినావా? చూడలే. మరి తోడు నీకు తెలుస్తుంది?
తోడుగా ఉండేది
పెళ్లి కాకముందు తల్లిదండ్రులు, పెళ్ళైనాక మొగుడు.
శ్వాస.
నీకు పుట్టింది మొదలు సత్యంత వరకు తోడుండేది ఎవరు? పుట్టింది మొదలు సత్యంత వరకు ఎవరు తోడుండారు నీకు? పుట్టింది మొదలు సత్యంత వరకు నీకు తోడుండేది ఎవరు?
అదే చిన్నప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు
పెళ్ళి అయిన వరకు ఇంకా.
పెళ్ళి అయ్యేంత వరకు తల్లిదండ్రులు, పెళ్ళి అయినాక మొగుడు, మొగుడు పోయినాక కొడుకు.
మొగుడు, కొడుకు, కొడుకు.
ఇట్లా ఒక స్త్రీకి ఆధారం అంతే.
పుట్టిన తర్వాత తల్లిదండ్రి,
తల్లిదండ్రులు.
పెళ్ళైనాక భర్త, వృద్ధాప్యంలో కొడుకు. ఒక స్త్రీకి కావాలా తోడు, పురుషుని తోడు కావాలా.
ఆ,
వయసులో కూడా అన్నో తమ్ముడో తోడు ఉంటాడు.
ఆ.
అర్థమవుతుందా? అది కాదు నీకు అంటే ఒక ఆడోళ్ళకే కాదు, మొగోళ్ళకు, సర్వజీవులకు పుట్టింది మొదలు సత్యంత వరకు తోడుండేది ఎవరు?
తోడుండే శ్వాసనే.
నేనే.
నేనే.
ఆ నేనే, నాకే మనకు కనిపించేది స్థూలంగా ఈ దేహం. నీకు తోడుండేది ఈ దేహమే. ఎందుకు? నీతో పాటు వచ్చింది ఈ దేహం, నీతో పాటు పోతుంది ఈ దేహం. అవునా కాదా? పుట్టిన మొదలు సత్యం తోడుండేది ఈ దేహమే నీకు. అందుకే దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతన అన్నారు. ఈ దేహమే దేవాలయమయ్యా, ఇందులో జీవుడనే దేవుడు సనాతనం నుంచి ఉన్నాడు, వాణ్ణి బాగా చూసుకో. ఎక్కడున్నాడు దేవుడు? ఈ దేవునికి తోడు ఈ దేహం. నీకు తోడెవరు? దేహం. దేహం లేకపోతే నీకెవరు తోడు లేరు. భార్య అయినా, బిడ్డైనా, సంపదైనా, అన్నైనా, తమ్ముడైనా, యశస్సు అయినా, గౌరవమైనా, ఉద్యోగమైనా, ఏదైనా కొంతకాలం నీకు తోడుండిపోయేదే. కానీ కాటి వరకు తోడుండేది దేహమే కదా నీకు, అవునా కదా? అది ఇక్కడ మనము దేహాన్ని గురించి ఆలోచన చేస్తే మనకందరికి కూడా అశాంతి, తర్వాత దుఃఖము, కష్టము, బాధ ఇలాంటివన్నీ కలుగుతూ ఉన్నాయి అని బాధపడుతున్నాం మనం. ఇవన్నీ దేని వల్ల కలుగుతున్నాయి మనకు?
దేహం వలనే.
దేహములో ఉండే ఇంద్రియాదుల వల్ల కలుగుతున్నాయి నీకు ఈ బాధలన్నీ, అవునా కదా? ఇక్కడ ఇంకొక ప్రశ్న మనం వేసుకునేది ఏమంటే, వేదాంతం అంతా ఏం చెప్తుందంటే నీకు సావు పుట్టుకలు లేవు, ఈ దేహానికి సావు పుట్టుకలు ఉన్నాయి, ఆత్మ సత్యము, దానికి జననం లేదు, మరణం లేదు, అది పుట్టదు గిట్టదు, అది అగ్నిచే కాలదు, నీటితో తడవదు, అస్త్రశస్త్రాలతో ఛేదింపబడదు, గాలికి నెట్టబడదు, ఎండకు ఎండదు, నీటికి తడవదని అనేక రకాలుగా మనకు ఆత్మను చెప్పినారు. ఎవరు ఆత్మ అంటే నేనే,
నేను.
ఆ ఆత్మస్వరూపము నేనే. మరి ఈ దేహము జడము, ఇది వస్తుంది పోతుంది, రానిది పోనిది ఆత్మ, అది శాశ్వతంగా ఉంది.
నేను.
దాన్నే ఈశ్వరుడు అని కూడా మనకు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినాడు.
సర్వ ఈశ్వర సర్వభూతానాం వృద్ధేషు అర్జున. ఈశ్వర సర్వభూతానాం వృద్ధేషు అర్జున అంటే ఈశ్వరుడు సర్వభూతంలో హృదయస్థానంలో ఉన్నాడని చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఒకటి, హృదయ స్థానంలోనే కాదు ఈశ్వరుడు విశ్వమంతా వ్యాప వ్యాపించి ఉన్నాడు. ఎందుకు చెప్పినాడు నీ హృదయంలో ఉన్నాడని? నువ్వు మంచిగా ప్రవర్తించాలని, నేను దైవాంశ సంభూతులని తెలుసుకోవాలని, అందరి హృదయాల్లో ఉండి ఆయనే నిన్ను బతికిస్తానని చెప్తున్నారు. అవునా కదా? అదే హృదయస్థానంలో ఉన్నాడు, విశ్వమంతా ఆ ఈశ్వర స్వరూపం ఉన్నాడు. దాన్నే నేను అంటున్నాం మనం, దాన్నే నేను అంటున్నాము.
నేను
అదే రమణ మహర్షి చెప్పినాడు, నేనెవరో తెలుసుకో, నేనెవరో
నేను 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 అనేది ఎవరు ఎందుకు అనుకోవడం తప్ప తెలిసింది ఎవరు?
దాన్ని తెలుసుకునేవారు. ఇక్కడ నేను అంటే ఏమిటి అన్నప్పుడు దేహములో నీవున్నావా, నీలో దేహముందా? దేహములో నీవున్నావా, నీలో దేహముందా అనేది ముందు క్లారిటీ తెచ్చుకోవాలి నువ్వు. దేహములో నువ్వు ఉన్నావా, నీలో దేహం ఉందా అంటే ఏమంటారు మీరు ఇప్పుడు?
దే నీలో దేహం ఉంది.
నాలోనే దేహం.
నీలో దేహం ఉంది అని ఎవడైతే భావిస్తాడో వాడు నిజమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని తెలుసుకున్నవాడు.
దేహం.
దేహములో నేనుండాను అనే భావన నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దేహ ఇంద్రియాలు నిన్ను భ్రష్టు పట్టిస్తాయి. దేహములో నేనుండానంటే ఈ ఇంద్రియాలన్నీ ఏం చేస్తాయి? మనం పరిపరి విధాలుగా మనం ఇబ్బంది పెడతాయి. అంటే దేహానికి నువ్వు బానిస అయితే దేహంలో నువ్వు ఉన్నట్టు, అంతే కదా. ఇప్పుడు ఈ ఇంట్లో నేను ఉన్నానంటే ఇల్లు పెద్దది, నేను చిన్న కాబట్టి ఇంట్లో నేను ఉండగలుగుతున్నా. ఈ ఆశ్రమంలో మనం అంతా కూర్చున్నప్పుడు ఇది పెద్దది కదా మనకన్నా, దాంట్లో మనం కూర్చున్నాం. అప్పుడు దేహములో నేను ఉన్నానంటే నేను చిన్నవాడిని అయిపోతే దేహం పెద్దదైపోతుంది, అవునా కదా రూల్ ప్రకారము. అప్పుడు దేహం ఆడించినట్టు నువ్వు ఆడాల. అంటే ఈ దేహంలో ఇంద్రియాలు ఉన్నాయి, కళ్ళుండా, చెవులున్నాయి, ముక్కు ఉంది, చర్మం ఉంది, నోరుంది, నాలుక ఉంది, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, బుధగుహ్యం ఉన్నటువంటి ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం అంటే నాలుగు అంతఃకరణాలు. ఈ పద్నాలుగు ఇంద్రియాలు నిన్ను ఆడి ఆట ఆడిస్తాయి. ఇప్పుడు దేహంలో నేనున్నాననుకుంటే, దేహంలో నేనున్నాననే భావనలో నువ్వు ఉంటే ఈ ఇంద్రియాలకందరికి నువ్వు లోబడి ఉంటావు, అవునా కదా? అంటే ఇంద్రియం చెప్పినట్టు ఆ కన్ను చూసింది, అది కావాలనేది దానికోసం పరిగెత్తాలి నువ్వు.
నేను ఉండే ఈ ఆశ్రమం కట్టించుకున్నాం. మనం ఉండబట్టే కదా కట్టించుకున్నాం.
కట్టించినాం.
ఆ, లేకుంటే ఎందుకు ఈ ఆశ్రమం?
కాబట్టి నేను దేహములో ఉండాను అంటే నీకు అన్ని సమస్యలే, బాధలే. నేను దేహములో ఉండా అనేది కాకుండా దేహము నాలో ఉంది అంటే నాలోనే ఈ దేహం ఉందంటే దేహానికైనా నువ్వు అతీతంగా ఉండావు.
ఖచ్చితంగా.
అంటే దేహానికన్నా దేహానికి నువ్వు అధిపతి అయినావు, దేహానికి నువ్వు అధిపతి అయినావు. అవునా? దేహములో నేను అంటే దేహానికి నువ్వు లోకుపోయినావు, దేహం నీకు అధిపతి అయింది. దేహము నాలో ఉందంటే నువ్వు దేహానికి అధిపతి అయినావు. అప్పుడు ఇంద్రియాలు నీ మాట వింటాయి, ఇంద్రియాలు నీ మాట వింటాయి. ఎందుకంటే దేహానికి అధిపతిగా నువ్వు ఉండావు, అధికంగా నువ్వు ఉండావు. కాబట్టి దేహేంద్రియాలన్నీ నీ మాట వినాల్సిందే. ఈ కన్ను చూసింది, కోరిందే, స్టాప్, పోకూడదు. మన పిల్లోని పిల్లోడు మన ఆధీనంలో ఉంటాడు. ఒక పెద్ద ఉద్యోగి కింద చిన్న ఉద్యోగి ఉంటాడు. చిన్న ఉద్యోగి పెద్ద ఉద్యోగి చెప్పినట్టు వినాల్సిందే, అవునా కదా? అట్లే మన పిల్లలు మనం చెప్పిన మాట వినాల్సిందే. ఏ బయట పోతున్నాయినా వాకిలేసి బంద్ చేసి లోపల, అవునా కదా? అట్లనే దేహము నీలో ఉంటే నువ్వు దేహానికి అధిపతి అవుతావు. అప్పుడు నువ్వు చెప్పినట్టు ఈ దేహం వింటుంది. అది చేయకూడదంటే చేయకూడదు. ఒక కన్ను ఒకరి బుద్ధి ఒకరి చూపు చూసింది కన్ను, నువ్వు అధిపతి ఉండవు దానికి, దానికి లోబడి లేవు. లోబడి ఉంటే పరిగెత్తావు, అది చూస్తే పరిగెత్తాల్సిందే నువ్వు. కానీ దానికి అధిపతిగా ఉంటే ఆ చూపు మంచిది కాదు, వద్దు అని దానికి చెప్పగలవు నువ్వు, అవునా కదా? ఈ రెండు ఉన్నాయి మనలో. దేహానికి లోబడితీవా, ఇంద్రియాలకు లోబడి ఇంద్రియాలు చెప్పిన మాటలు విని నువ్వు నాశనం అయిపోతావు. దేహానికి అధిపతిగా ఉంటివా, నువ్వు చెప్పినట్టు దేహం వింటుంది, అవునా కదా? అనేక మంది జనాలు దేహానికి లోబడి ఉంటారు. దేహం ఎట్ట చెప్తే అట్లా వింటా అన్నారు, అవునా కదా?
అట్లా.
దేహం ఎట్ట చెప్తే అట్లా వింటా ఉన్నారు. అందుకు అనేక కష్టాలు బాధలు వస్తున్నాయి. అయితే నువ్వు దేహానికి అధిపతిగా ఉంటే నువ్వు చెప్పినట్టు ఈ దేహం వింటుంది. కూర్చో అంటే కూర్చుంటుంది, లేయి అంటే లేయి అంటుంది. ఈ పని చేయొద్దంటే ఆ పని చేయొద్దు, అంతే. నీ ఆధీనంలో ఉంది. దేవస్వామి నిజమా కదా? నీ ఆధీనంలో నువ్వు దేహాన్ని పెట్టుకోవాలా.
పెట్టుకోవాలి అది.
అంతే
దాని ఆధీనంలో నువ్వు ఉండకూడదు. దాని ఆధీనంలో ఉంటే తిప్పుతుంది నిన్ను, నిన్ను గింజలు కూడా తిప్పుతుంది, అది పతనం అయిపోతావు. కానీ నీ ఆధీనంలో దేహం ఉండాలా. కూర్చోంటే కూర్చో, లేయి అంటే లేయి. అప్పుడు నువ్వు దానికి అధిపతి అవుతావు. అధిపతి అయినప్పుడు నువ్వు చెడిపోయేదానికి అవకాశం లేదు. ఎంత విపత్తు అయినా ఆగు అంటే ఆగాలి, అవునా కదా? ఏదొచ్చినా ఏ ఆగు అంటే ఆగాలి,
అరుపున్నప్పుడు ఆగాల్సిందే.
ఆగాల్సిందే. నువ్వు అది కూడా అయితే
అంతే మరి
ఆ స్థితికి నువ్వు చేరుకోవాలా,
అది అప్పుడు
ఆ స్థితికి చేరుకోవాలా. నువ్వు చేరుకుంటే నువ్వు చెప్పినట్టు వింటుంది దేహము, నువ్వు అధిపతి అవుతావు. అప్పుడు నీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చే అవకాశమే లేదు. ఒకవేళ వచ్చినా అవి నీకు లెక్కలేకి రావు, అవునా కదా?
లెక్కలేదు.
పంట వేసినావయ్యా, నువ్వు యజమానివి, పోయింది మేసిపోయినా అనుకో, బాధపడతావా? పీకి మళ్ళా వేస్తావు, బాధ ఎందుకు మనకుంగా?
అంతే మరి.
అట్లనే ఈ దేహములో ఎలాంటి మనస్సు ద్వారా కానీ, బుద్ధి ద్వారా కానీ, చిత్తము ద్వారా కానీ, అహముగారి ద్వారా కానీ, కండ్లు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము ద్వారా కానీ, వాక్కు, పాణి, పాద, గుద, గుహ్యముల ద్వారా కానీ, ఈ పద్నాలుగు ఇంద్రియాలే మనం బాధ పెట్టేది, మిగతా ఏంటి లేవు. ఇది ఏడు లోకాలు పద్నాలుగు లోకాలు అంటే అవి ఎక్కడో లేవు. ఈ పద్నాలుగే ఏడు ఏడు ఒక పద్నాలుగు లోకాలు అంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, అంతఃకరణాలు నాలుగు, ఈ పద్నాలుగే పద్నాలుగు లోకాలు.
నాలుగు.
పొద్దున్న లేచింది మొదలు ఈ పద్నాలుగు లోకాలు తిరుగుతాం మనం. కంటితో చూస్తాం, చెవితో వింటాం, ముక్కుతో వాసన చూస్తాం, నాలుగుతో రుచి చూస్తాం, నోటితో మాట్లాడతాం, చేతులతో పనిచేస్తాం, కాళ్ళతో నడుస్తాం, బుధహ్యములతో మరి మలమూత్రాలు విసర్జన చేస్తాం, అవునా కాదా? మరి ఇవన్నీ కూడా మనసుతో ఆలోచిస్తాం, బుద్ధితో నిర్ణయం చేస్తాం, చిత్తముతో దాన్ని గుర్తుపెట్టుకుంటాం, అహముతో పని మొదలు పెడతాం, అవునా కదా? ఇలా ఈ పదహ పద్నాలుగు ఇంద్రియాదులు లే మనకు పద్నాలుగు లోకాలు. ఎప్పుడైతే నీవు ఈ ఇంద్రియాలకు అధిపతి అని చెప్పినారు పెద్దలు, ఈ ఇంద్రియాలకు అధిపతి నేను, ఈ దేహానికి అధిపతి నేను, అవునా కదా? అధిపతి లేనప్పుడు వాటిని నీ హస్తగతం చేసుకో.
ఉమ్.
నీ యొక్క ఆధీనంలో పెట్టుకో,
నీ మాట ఆ, నీ మాట మీద నిలబెట్టుకోవాలా.
నిలబెట్టుకో. ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు నువ్వు అధిపతి అయితే, నువ్వు అధిపతికైనా లోకు అయిపోయిన అనుకో, వాడికి దేహానికి లొంగిపోయినవా, నువ్వు దాని మాట వినాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవునా కదా?
ఉమ్,
ఈనాడు ఏమవుతుందంటే
ఉమ్,
వివాహం చేసుకుంటే పురుషుడు స్త్రీ ఇంటికి వస్తే పురుషుని ఆధీనంలో ఉంది ఆనాడు స్త్రీ.
ఉమ్, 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 ఉమ్,
అవునా కదా? తెచ్చుకున్నాడు.
ఉమ్,
తన ఆధీనంలో స్త్రీ ఉన్నంత వరకు ఆ కుటుంబం అద్భుతంగా జరిగింది.
ఉమ్,
భక్తి, భయము, ఆరాధన, మంచి మనస్సు, ఎంతటి వారు ఇంటికి వచ్చినా వారికి గౌరవ మర్యాదలు, ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అవునా కదా? ఈనాడు వివాహం చేసుకుంటే వచ్చిన పెళ్ళాము ఈయన ఆధీనంలో పెడుతుంది.
ఉమ్, ఉమ్, అవును. నిజమే సార్.
వాని ఆధీనంలో రాసింది పోయి
ఉమ్, ఏమో రాదు కదా.
ఉల్టా తిరుక్కుంది, ఉల్టా
ఈయన ఆధీనంలో పెడితే ఎట్లా ఉంటుందో అట్లా అయిపోయింది సంసారం, ఉల్టా అయిపోయింది.
ఉల్టా అయిపోయింది ఇప్పుడు. ఉల్టా ఉల్టా తిరుక్కునేది.
అట్లనే మనము మన దేహాన్ని మన ఆధీనంలో పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఉండవు. ఉమ్,
దాని ఆధీనంలోకి నువ్వు వెళ్ళిపోతే నిన్ను ముప్పు తెప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు దాపుతుంది, లేని కొన్ని కోరికలు లేపుతుంది, అనేకమైన కోరికలు, దానివల్ల వ్యసనాలు, తప్పుడు వ్యవహారాలు అన్నీ వచ్చి పడతాయి
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. ఒకదానికి ఒకటి కానీ.
వచ్చి పడతాయి.
ఉమ్,
అదే నువ్వు దేహానికి అధిష్టాన దేవతగా నువ్వు ఉంటే,
ఉమ్,
అందుకే ప్రతి పంచభూతాలకు అధిష్టాన దేవత ఉంది.
ఉమ్, ఉమ్,
ఆకాశానికి సదాశివుడు,
ఉమ్,
వాయువుకు ఈశ్వరుడు, అగ్నికి రుద్రుడు, జలముకు విష్ణువు, భూమికి బ్రహ్మదేవుడు అధిష్టాన దేవతలు.
ఉమ్, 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 ఉమ్,
అవునా కాదా? అట్ట ఈ దేహానికి నేను అధిష్టాన దేవతను.
ఉమ్. నేను అని.
నేను విశ్వము నాలో ఉంది కానీ నేను విశ్వములో లేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
విశ్వం ఉంటుంది, పోతుంది, నేను మాత్రం ఉంటా.
ఉమ్. ఎప్పటికీ పోయేది కాదు.
దేహములో నేనున్నా అనుకుంటే దేహం పోతే నువ్వు పోతావు, అంతే కదా.
ఉమ్, ఉమ్,
దేహం నీలో ఉంటే నువ్వు పోయినా దే దేహం పోయినా నువ్వు ఉంటావు.
ఉమ్, ఉమ్,
నీలో దేహం ఉంటే దేహం పోవచ్చు, కానీ నువ్వు ఉంటావు.
ఉమ్, ఉమ్,
అవునా కదా? అదే దేహంలో నేనుంటే దేహంతో పాటు నేను కూడా పోతా, దేహం పోతే నేను పోతా.
ఉమ్, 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 ఉమ్,
అవునా కదా? ఎంత తేడా ఉంది చూడు అక్కడ.
ఉమ్,
కాబట్టి నేను వచ్చేవాడిని పోయేవాడిని కాదు, నేను శాశ్వతుడను ఉన్నాను.
ఉమ్. ఏకంగా ఉన్నావు. ఉమ్,
కాబట్టి నాకు విశ్వవ్యాప్తమైనటువంటి నేను, నాలోనే విశ్వం ఉంది కానీ విశ్వములో నేను లేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలో విశ్వముంది, విశ్వములో నేను లేను.
హ్మ్. హ్మ్.
విశ్వములో నేను ఉన్నాను అనేవా
హ్మ్.
కథ అడ్డం తిరుగుతుంది.
హ్మ్.
విశ్వములో నేను ఉన్నానంటే విశ్వం ఆడిచ్చేట్టు నువ్వు ఆడాల, విశ్వం ఆడిచ్చేట్టు నువ్వు ఆడాల.
హ్మ్. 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 విశ్వం జడం కదా అంతా.
కానీ విశ్వము నాలో ఉంది.
హ్మ్. హ్మ్.
మరి విశ్వరూపాన్ని కృష్ణుడు ఆడ చూపించినాడు?
విశ్వరూపం ప్రపంచానే చూపించింది.
కన్నడ
తనలో చూపించినాడు.
ఆ!
కన్నడ
విశ్వాన్ని ఎక్కడ చూపించినాడు?
హ్మ్.
తనలో చూపించాడు.
హ్మ్.
అంటే విశ్వం నాలో ఉంది, అట్లా ఈ దేహం నాలో ఉంది, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనం టాలీ వేసుకోవాలి.
హ్మ్.
శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి విశ్వరూపాన్ని తనలో చూపించినాడు.
హ్మ్.
అప్పుడు విశ్వంలో ఉన్నాడా కృష్ణుడు?
హ్మ్.
కృష్ణుల్లో విశ్వం ఉందా?
కృష్ణునిలోనే విశ్వం ఉంది.
కృష్ణుల్లోనే విశ్వం ఉంది.
ఆ!
అప్పుడు నాలోనే విశ్వం ఉంది.
హ్మ్.
ఇది ఆధ్యాత్మికత.
హ్మ్.
అంతేగాని అంటే చాలా అనేక రకాలు లేండి బ్రహ్మ విద్య అనేది, ఆధ్యాత్మికత అనేది.
హ్మ్.
మనము చిన్నప్పటి నుంచి నవవిధ భక్తులు, అష్టాంగ యోగములు, ఎవరికి బుద్ధికి తోచింది దాన్ని పట్టుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
భక్తులు కొంతమంది భక్తిలో ఉంటారు, కొంతమంది యజ్ఞంలో ఉంటారు, కొంతమంది సాధనలో ఉంటారు, కొంతమంది ధ్యానంలో ఉంటారు, కొంతమంది ఉపవాసాలు
హ్మ్. హ్మ్.
కొంతమంది శ్రావణ మాసం, మాఘమాసము,
ఉంటాయి, కొంతమంది వృక్షబద్ధులు ఉంటాయి.
హ్మ్.
అది మా కార్తీక మాసం, ఈ మూడు మాసాలు ఏడు ఏడు స్నానం చేస్తారు.
కార్తీక మాసము.
జ్వరం వచ్చిన రోగం వచ్చింది.
మరి ఈ విధంగా భగవతత్వం అనేది నేనై ఉన్నాను అని ఎప్పుడైతే నువ్వు భావిస్తావో అప్పుడు ఈ దేహము ప్రపంచముతో మనకు పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ముఖ్యంగా దేవుడితో పని, నీ దేహంతో పని.
హ్మ్.
ఇది ప్రకృతి.
హ్మ్.
ఈ దేహము ప్రకృతి.
ప హ్మ్.
ప్రకృతిలో ఉన్న దేహానికి ఏం కావాలి? ఆకలి, నిద్ర, భయ, మైథునములు.
హ్మ్. హ్మ్.
ఇవి ప్రకృతిలో ఉండేటి.
హ్మ్.
ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అంటే మానవ నిర్మితమైనటన్ని ప్రపంచం, మానవ నిర్మితమైనటువంటి ప్రపంచం.
హ్మ్. హ్మ్.
దైవ నిర్మితమైనది ప్రకృతి, దైవ నిర్మితమైనది ప్రకృతి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రకృతికి ఏముందంటే ఆకలి, నిద్ర, భయ, మైథునములు.
హ్మ్.
ఇవి నాలుగు రాముడికైనా ఉన్నాయి, కృష్ణుడికైనా ఉన్నాయి, సీమకైనా ఉన్నాయి, దోమకైనా ఉన్నాయి, మనిషికైనా ఉన్నాయి, దేవుడికైనా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు అందరికీ ఉన్నాయి.
హ్మ్.
అంతేకాకుండా ఈ నాలుగు ఎప్పటికీ తీరనిటివి, తీరవు.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు.
హ్మ్.
ఆకలి తీరదు,
హ్మ్.
పుట్టినాక చచ్చే వరకు
చంద్రాదేవి రూపం.
ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు.
ఉమ్.
బోరు కొడుతుందా? తినేది ఎవరికైనా బోరు కొట్టిందా?
ఏమైనా కొట్టదు.
ఏ పైన నాలుగు సార్లు తింటే బోరు కొడుతుంది.
ఉమ్.
తినేది ఎవరికైనా బోరు కొట్టిందా? సరే, నిద్రపోయేది ఎవరికైనా బోరు కొట్టిందా?
ఏమై
ఆనందం ఎవరికన్నా బోరు కొట్టిందా?
ఆ.
బతికే బోరు కొట్టదు.
ఆనందం ఎవరికి
ఆ.
బోరు కొట్టదు.
బోరు కొట్టదు, అవునా కాదా?
ఆ.
ఇవి ముఖ్యమైనటువంటి, ఇవి దైవ స్వరూపాలు.
ఆ. ఆ.
రాముడికైనా ఆకలి ఉంది, నిద్ర ఉంది, ఆనందం ఉంది.
ఉమ్.
రాక్షసునికైనా ఆకలి ఉంది, నిద్ర ఉంది, ఆనందం ఉంది.
ఉమ్. ఉమ్.
ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆకలి, నిద్ర, ఆనందం సమానంగా ఉన్నాయి.
ఉమ్.
ఈ మూడు ఎన్నిసార్లు
ఉమ్.
పొందినా
ఉమ్.
తీరనివి, బోర్ కొట్టనివి.
ఉమ్.
బోరు కొడతాయా? టైం అయ్యేసరికి
ఉమ్.
ఎన్నిసార్లు పడుకుంటావురా జీవితంలో నువ్వు?
మళ్ళీ జ్వరం వచ్చింది.
ఎన్నిసార్లు తింటావురా నువ్వు జీవితంలో? ఆయన తాగడంటలే.
తాగండి.
రోజుకు నాలుగు సార్లు అయింది.
కాబట్టి అవి నాలుగే మనకు ఈ సృష్టిలో ఉన్న ఎన్నో లక్షల జీవరాశులకు సమానంగా ఉన్నాయి. మిగతాది ప్రపంచం, అది మనము ఏర్పాటు చేసుకునే ప్రపంచం. కులము, మతము,
నీళ్ళు మాకే.
వస్తువులు, వాహనాలు, గృహములు, ధనము, ధాన్యము, ఏ మరి ఉద్యోగము, ఇవన్నీ మనం ప్రపంచంలో
అయితే తాగలే తాగ.
వద్దులే, నీళ్ళు కాసిపోస్తా, ఫ్లాస్క్ ఇచ్చా.
చేసుకునేటివి.
ఉన్నాయి కాసి పెట్టారు. నీళ్ళు గ్లాసు చిల్లరలో ఉన్నాయి.